బహుముఖ ప్రజ్ఞ, కఠోర సాధన ఇదే రామోజీ అస్త్రాలు. నలుగురు నడిచిన బాట కాదు, కొత్త దారులు సృష్టించడం ఆయన నైజం. లక్ష్య సాధనకు దశాబ్దాల పాటు నిర్విరామంగా పరిశ్రమించిన యోధుడు. రైతు బిడ్డగా మొదలై వ్యాపారవేత్తగా రాణించారు. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ చెరుకూరి రామోజీరావు కన్నుమూశారు. ఈ నెల ఐదున ఆయనకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఎదురవడంతో హైదరాబాద్లోని ఓ ఆస్పత్రిలో చేర్చారు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన శనివారం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకు తుది శ్వాస విడిచారు. చెరుకూరి రామోజీరావు ఒక భారతీయ వ్యాపారవేత్త, ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత, తెలుగు దినపత్రిక ఈనాడుకు వ్యవస్థాపకుడు, ప్రధాన సంపాదకుడు, ప్రచురణకర్త. Margadarsi chit fund, Priya foods, Kalanjali మొదలగు వ్యాపార సంస్థల అధినేత. ప్రపంచంలోనే అతిపెద్ద సినిమా స్టూడియోను నిర్మించిన దిగ్గజం. రెండు వేల పదహారులోనే దేశ రెండో అత్యున్నత పురస్కారమైన పద్మవిభూషణ్ అందుకున్న మహోన్నత వ్యక్తి. రామోజీరావు కృష్ణా జిల్లా పెదపారుపూడిలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున రైతు కుటుంబంలో జన్మించాడు. తల్లి వెంకట సుబ్బమ్మ, తండ్రి వెంకట సుబ్బారావు. రామోజీరావు పూర్వీకులు పామర్రు మండలంలోని పెరిసేపల్లి గ్రామానికి చెందినవారు. అతని తాత రామయ్య కుటుంబంతో పెరిసేపల్లి నుంచి పెదపారుపూడికి వలస వచ్చాడు. రామోజీరావు తాత మరణించిన పదమూడు రోజులకు జన్మించాడు. దానితో అతని జ్ఞాపకార్థం తల్లిదండ్రులు రామయ్య అన్న పేరును పెట్టారు. ఇతనికన్నా ముందు ఇద్దరు అక్కలున్నారు. పెద్దక్క పేరు రాజ్యలక్ష్మి, చిన్నక్క పేరు రంగనాయకమ్మ. రామోజీ శ్రీవైష్ణవ కుటుంబానికి చెందిన వ్యక్తి. తల్లి ఆచార సంప్రదాయాలతో పాటు నిత్యం భగవంతుడి ధ్యానంలో ఉండేవారు. తల్లి నుంచే రామోజీకి సైతం భక్తి, శుచి అలవడింది. లేకలేక పుట్టిన మగ సంతానం కావడంతో రామోజీని చాలా ముద్దు చేసేవారు. పెద్దక్క పెళ్లి చేసుకుని వెళ్లిపోయినా చిన్నక్క రంగనాయకమ్మతో సాన్నిహిత్యం ఉండేది. ఇంట్లో తల్లికి ఇంటి పనుల్లో, వంటలో సహాయం చేసే అలవాటు ఉండేవి. రామయ్య అన్న పేరు నచ్చక ప్రాథమిక పాఠశాలలో చేరేటప్పుడు సొంతంగా రామోజీరావు అన్న పేరును తనను తానే పెట్టుకున్నారు. రామోజీరావు గుడివాడ కళాశాలలో ఇంటర్, బీఎస్సీ చదివారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆగస్టు పంతొమ్మిదిన రామోజీరావుకు పెనమలూరుకు చెందిన తాతినేని వెంకట సుబ్బయ్య, వాణీదేవిల రెండవ కుమార్తె రమాదేవితో వివాహం జరిగింది. రామోజీరావు ఒక భారతీయ వ్యాపారవేత్త, మీడియా వ్యవస్థాపకుడు, చలనచిత్ర నిర్మాత. అతను రామోజీ గ్రూప్నకు అధిపతి.
ఇది ప్రపంచంలోనే అతిపెద్ద చలనచిత్ర నిర్మాణ సంస్థ. రామోజీ ఫిల్మ్ సిటీ, ఈనాడు పత్రిక, ఈటీవీ నెట్వర్క్ ఆఫ్ టీవీ ఛానళ్లు, చిత్ర నిర్మాణ సంస్థ ఉషా కిరణ్ మూవీస్. అతని ఇతర వ్యాపారాల్లో Margadarsi chit fund, Dolphin group of hotels, Kalanjali shopping mall, Priya pickles, Mayuri film distributors ఉన్నాయి. రామోజీరావు తెలుగు సినిమాలో తన రచనలకు నాలుగు ఫిలింఫేర్ అవార్డ్స్ సౌత్, ఐదు నంది అవార్డులు, నేషనల్ ఫిల్మ్ అవార్డు పొందారు. రెండు వేల పదహారులో జర్నలిజం, సాహిత్యం, విద్యలో ఆయన చేసిన సేవలకు గాను భారతదేశం పద్మవిభూషణ్తో సత్కరించారు.